తమిళనాడులో దారుణం జరిగింది. ముగ్గురు కూతుళ్లను కన్న తండ్రి కిరాతకంగా హత్య చేశాడు. ఆ తర్వాత తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ముగ్గురు పిల్లలను చంపిన తండ్రి కొడుకును మాత్రం వదిలేశాడు. అసలేం జరిగిందంటే, తమిళనాడులోని నామక్కల్ జిల్లా రాసిపురం దగ్గరున్న మంగళపురంలో గోవిందరాజ్, భారతి అనే దంపతులు ఉండేవాళ్ళు. వీరికి ఒక కొడుకు, ముగ్గురు కూతుర్లు ఉన్నారు. అయితే గోవిందరాజు సుమారు 20 లక్షల రూపాయల అప్పుల బాధలో చిక్కుకొని తీవ్రమైన మానసిక ఒత్తిడికి లోనయ్యాడు. అప్పులు తీర్చలేక సతమతమవుతున్న గోవిందరాజ్ నిన్న అర్ధరాత్రి దారుణానికి ఒడిగట్టాడు. తన భార్య, కొడుకు పడుకున్న గదికి బయట నుంచి గడియ పెట్టాడు. ఆ తర్వాత మరో గదిలో నిద్రిస్తున్న ముగ్గురు కూతుళ్ల దగ్గరకు వెళ్లి కొడవలితో అతి కిరాతకంగా నరికి చంపేశాడు. ఈ దారుణం తర్వాత అతడు కూడా ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. ఈ దారుణ ఘటనతో ఊరంతా దిగ్భ్రాంతికి గురైంది. అప్పుల బాధ వల్లే ఈ ఘాతుకం జరిగిందని అందరూ అనుకుంటున్నారు. అయితే పోలీసులు మాత్రం కొన్ని కీలక ప్రశ్నలతో దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా అతను తన కొడుకును వదిలి కేవలం ముగ్గురు కూతుళ్లను మాత్రమే ఎందుకు చంపాడు? అప్పుల బాధ మాత్రమే ఈ దారుణానికి కారణమా, లేక కుటుంబంలో మరేమైనా తీవ్రమైన సమస్యలు ఉన్నాయా అనే కోణంలో పోలీసులు లోతుగా విచారణ చేస్తున్నారు.